Nirupam Paritala Chandramukhi serial తో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. దాంతో బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ చేస్తూ తెలుగులో బిజియెస్ట్ బుల్లితెర హీరో అయ్యారు. ప్రెజెంట్ స్టార్ మాలో టెలికాస్ట్ అవుతున్న కార్తీక దీపం నవవసంతం సీరియల్లో యాక్ట్ చేస్తున్నారు నిరుపమ్. నిరుపమ్ తోటి బుల్లితెర నటి అయిన మంజులని పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. కెరియర్ స్టార్టింగ్ లో సీరియల్ సెట్ లో పరిచయం పెంచుకున్న ఈ జంట ఆ పరిచయం కాస్త స్నేహంగా మారి ప్రేమలో పడ్డారు. ఇద్దరి అభిప్రాయాలు ఆలోచనలు కలవడంతో పెద్దలని ఒప్పించి 2009లో అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్. వీళ్ళ మ్యారేజ్ లైఫ్ చూస్తుంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పాలి. అంత అన్యోన్యంగా ఉంటారు. వారిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఒక బాబు కూడా ఉన్నాడు. తన పేరు అక్షజ్. అయితే రీసెంట్ గా ఈ నిరుపమ్ దంపతులు కుమారుడి ధోతి ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా నెరవేర్చుకున్నారు. ఈ ఈవెంట్ కి పలువురు బుల్లితెర నటులు అటెండ్ అయ్యి సందడి చేశారు. ఆ ఫంక్షన్ లో నిరుపమ్ ఫ్యామిలీ అంతా ట్రెడిషనల్ అవుట్ఫిట్ లో చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఆ ఫొటోస్ చూసిన వారు beautiful family stay happy for ever అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ ఫంక్షన్ కి సంబంధించిన పిక్స్ అండ్ మూమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా